Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీలిమని. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఒక మంచి టేస్టీ హోమ్ మేడ్ ఐస్ క్యాండీస్ని ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. ఈవెన్ పిల్లలైనా సరే మీ హెల్ప్ లేకుండా హ్యాపీగా చేసేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా సమ్మర్ స్పెషల్ కచ్చా mango ice క్యాండీస్ని ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ దీనికోసం మీడియం సైజులో ఉండే ఒక పచ్చి మామిడికాయను తీసుకొని పైన ఉండే తొక్క మొత్తం తీసేయండి. ఇప్పుడు ఈ మామిడికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ ముక్కని కనుక కప్పులో వేసి కొలుచుకుంటే ఒక ఫుల్ కప్పు వరకు వచ్చిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలంతా వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు పుదీనా ఆకులను, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే 2.5 కప్పుల దాకా నీళ్లు పోసేసి ఎంత వీలైతే అంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ mango జ్యూస్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకోవడం కోసం అడుగున ఒక బౌల్ని పెట్టి పైన ఒక జల్లెడని ఉంచి అందులో ఒక క్లాత్ని వేయండి. పల్చటి క్లాత్ని తీసుకోవాలి. ఈ జ్యూస్ మొత్తాన్ని కూడా అందులో పోసేసి బాగా పిండి పల్చటి రసాన్ని కలెక్ట్ చేసుకోవాలి. పైన క్లాత్లో మీకు పిప్పి అనేది ఉండిపోతుంది కదా, సో దాన్ని తీసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3/4 కప్పు దాకా షుగర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల సాఫ్ట్ టెక్స్చర్ అనేది వస్తుందండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న mango జ్యూస్ని అంతా వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని అంతా కలిసేటట్లుగా కలుపుకుంటూ షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ ఇలా పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఫుడ్ కలర్ని వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ గ్రీన్ ఫుడ్ కలర్ని తీసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా ఫుడ్ కలర్ కూడా వేసుకున్నాక అంతా కలిసేటట్లు ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోనే అరచక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఇలా నిమ్మరసం కూడా పిండుకున్నాక నేను ఇక్కడ పావు టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని వేసుకుంటున్నానండి. మీ దగ్గర mango ఎసెన్స్ ఉంటే mango ఎసెన్స్నైనా వేసుకోవచ్చు అండి. ఇలా ఎసెన్స్ని కూడా వేసుకున్నాక అంతా కలిసేటట్లు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ జ్యూస్ని మరీ ఎక్కువసేపు మరిగించుకోని అవసరం లేదండి. మరీ ఎక్కువసేపు మరిగించామంటే ఐస్ క్యాండీస్ అనేది అంత బాగా రావు. ఇప్పుడు ఈ జ్యూస్ని ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ కచ్చా mango జ్యూస్ని ఐస్ మౌల్డ్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా జ్యూస్ని ఐస్ మౌల్డ్స్లోకి వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఐస్ క్రీమ్ స్టిక్స్ని పెట్టుకోవాలి. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్స్ చెప్తానండి. అదేంటంటే చెక్క ఐస్ క్రీమ్ స్టిక్స్ని మనం మౌల్డ్స్లో పెట్టినప్పుడు పైకి లెగిసిపోతూ ఉంటాయి కదా, సో అలా లేవకుండా ఉండాలి అంటే ఈ స్టిక్స్ని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు వాటర్లో నానబెట్టి పెట్టండి. అప్పుడు ఈ టిక్స్ అనేవి పైకి రాకుండా ఉంటాయి. సో మౌల్డ్స్లోకి ఫిల్ చేసేసుకొని పెట్టుకున్నానండి. నాకు ఇంకొంచెం జ్యూస్ మిగిలింది. ఈ జ్యూస్లోకి పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేస్తున్నానండి. చాట్ మసాలా వేస్తే కొంచెం చట్పటాగా చాలా బాగుంటుందన్నమాట. ఐస్ క్యాండీ అనేది ఈ జ్యూస్ని కూడా ఇంకొన్ని మౌల్డ్స్లోకి వేసేసి ఈ మౌల్డ్స్ అన్నిటినీ కూడా ఫ్రీజర్లో పెట్టి 8 నుంచి 10 గంటల పాటు ఫ్రీజ్ అవ్వనివ్వాలి. సో 8 నుంచి 10 గంటల పాటు ఫ్రీజ్ చేసుకున్న తర్వాత బయటికి తీస్తే ఐస్ క్యాండీస్ రెడీ అయిపోతాయి. ఐస్ మౌల్డ్స్ నుంచి అన్మోల్డ్ చేయడానికి కొద్దిగా వాటర్లో డిప్ చేసి లైట్గా లూజ్ చేస్తే ఐస్ క్యాండీస్ ఈజీగా సపరేట్ అయిపోతుందండి. నేను డిమోల్డ్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఐస్ క్యాండీస్ రెడీ అయిపోయాయో. అంతేనండి, పిల్లలు కూడా ఈజీగా చేసుకోగలిగే కచ్చా mango ఐస్ క్యాండీస్ రెడీ అయిపోయాయండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది.
మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి
మామిడి పండ్లతో కుల్ఫీని ఎలా తయారు చేసుకోవచ్చో చేసి చూపిస్తానండి. వేసవిలో తరచుగా మామిడి పండ్లను ఇంట్లోకి తీసుకొస్తూనే ఉంటాం కదా. జనరల్గా అయితే మ్యాంగోస్ని డైరెక్ట్గా తీసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా జ్యూసెస్గా కూడా చేసుకుని తాగొచ్చు. బట్ సమ్మర్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఐస్ కానీ kulfi కానీ తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు కదా. ఇలా మామిడి పండ్లతో ఒకసారి ఇలా కుల్ఫీని ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈవెన్ చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసుకోగలరండి. సో మరి లేట్ చేయకుండా ఈ mango కుల్ఫీని ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు సన్నగా చాప్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే అరకప్పు వరకు కాచి చల్లార్చిన పాలను కూడా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మామిడికాయ పులుపును బట్టి షుగర్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా షుగర్ని కూడా యాడ్ చేసుకున్నాక ఎంత వీలైతే అంత స్మూత్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ జ్యూస్ని ఐస్ మోల్డ్లోకి తీసుకోవాలి. ఇలా జ్యూస్ని ఐస్ మోల్డ్లోకి వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఐస్ స్టిక్స్ని పెట్టుకోవాలి. ఇలా అన్ని మౌల్డ్స్లో జ్యూస్ని ఫిల్ చేసేసుకున్నాక ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల ఎయిర్ గ్యాప్స్ లాంటివి ఉంటే పోతాయండి. ఇలా ట్యాప్ చేసుకున్నాక ఇప్పుడు క్లోజ్ చేసి ఐస్ స్టిక్స్ని పెట్టుకోవాలి. ఇలా అన్నిటికీ ఐస్ స్టిక్స్ని పెట్టుకున్నాక ఈ ఐస్ మోల్డ్స్ని ఫ్రిడ్జ్లో 7 నుంచి 8 గంటల పాటు పెట్టుకోవాలండి. సో మౌల్డ్స్లోకి పెట్టుకున్నానండి. నాకు ఇంకొంచెం జ్యూస్ మిగిలింది. ఈ జ్యూస్ని టీ గ్లాస్లో తీసుకుంటున్నాను. ఇలా టీ గ్లాస్లో కూడా తీసుకున్నాక వీటిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మౌల్డ్స్ అన్నిటినీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టి 7 నుంచి 8 గంటల పాటు ఫ్రీజ్ అవ్వనివ్వండి. సో 7-8 గంటల పాటు ఫ్రీజ్ చేసుకున్న తర్వాత బయటికి తీస్తే kulfi రెడీ అయిపోతాయండి. ఐస్ మౌల్డ్ నుంచి అన్మోల్డ్ చేయడానికి కొద్దిగా వాటర్లో డిప్ చేసి లైట్గా లూజ్ చేస్తే kulfi ఈజీగా సపరేట్ అయిపోతుందండి. నేను డిమోల్డ్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా కుల్ఫీ రెడీ అయిపోయాయో. ఈవెన్ పిల్లలైనా సరే పెద్దవాళ్ళ సహాయం లేకుండా ఈజీగా చేయగలరండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అంతేనండి, summer special mango kulfi ready అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Support my friends. Thank you.